నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima Prints Kukatpally స్టోర్లో ఉన్నానండి. చాలా రోజుల తర్వాత మొన్న నేను కలకత్తాకు వెళ్తే పూర్ణిమ గారు కూడా కలకత్తాలో ఉన్నారు. ఇక ఆ తర్వాత నుంచి రోజు ఆవిడ వెంట పడుతున్నా ఎటువంటి వెరైటీ తీసుకొచ్చారని. ఎందుకంటే షాపింగ్ చేసి వచ్చారు కాబట్టి చాలా మంచి వెరైటీస్ అండి. ఇప్పుడు అన్నీ కూడా పండగల సీజన్ మనకి, క్రిస్మస్ కావచ్చు, హ్యాపీ న్యూ ఇయర్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, అలాగే ఏదైనా శుభకార్యాలు ఉన్నవారు అందరికీ కూడా. ఇంతవరకు మనం శుభకార్యాల మీద ఎక్కువగా దృష్టి పెట్టి చూపిస్తూ వచ్చాము. కానీ ఇప్పుడు పూర్తిగా ఫెస్టివల్ కలెక్షన్ కానండి. మరి పండగ అంటే 2 నెలల ముందు నుంచే మనం తీసుకోవాలి కదా. సో పూర్ణిమ ప్రింట్స్లో నాకు ఎక్కువ బాగా నచ్చేది ఏంటంటే ప్రతి వెరైటీ కూడా ప్యూర్లో ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఒక్క మాటలో నేను పూర్ణిమారెడ్డి గారిని ఏడిపిస్తూ ఉంటాను, ఏమంటో ఈ పూర్ణిమారెడ్డి గారు ప్యూర్ అంటే పూర్ణిమ గారు, పూర్ణిమ అంటే ప్యూర్, అట్లా నేను ఎక్కువ ఏడిపిస్తూ ఉంటాను. నిజంగా కూడానండి నా అభిప్రాయం, మీ అభిప్రాయం కూడా అదే అయితే మాత్రం మీరు ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను కూడా ఆ కమెంట్ని ఆవిడకి అందజేస్తాను, అలాగే మీకు ఆన్సర్ కూడా ఇస్తాను. మేడం ఇంకా రాలేనట్టున్నారు, పిలుద్దాం. మేడం ఏం చేస్తున్నారు?
ఇక్కడే ఉన్నానండి.
వచ్చేయండి వచ్చేయండి, తొందర రండి తొందర రండి.
హాయ్ అండి.
వెరైటీలు చాలా బాగా కనబడుతున్నాయి. హజ్రక్ ప్రింట్ బాగా తీసుకొచ్చినట్టున్నారే,
ప్యూర్ న్యాచురల్ అజ్రక్ ప్రింట్స్ అండి.
న్యాచురల్ వస్తుంది.
దీని గురించి చెప్పాలంటే కొద్దిగా టైం పడుతుంది. చెప్తూ మీకు నేను చూపిస్తాను.
తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడు కొంచెం మనకి బార్డర్ వచ్చిందండి. ఇంతకాలం ఏంటంటే బార్డర్ లేకుండా ప్లెయిన్లు అలా వచ్చాయి.
అలా కూడా ఉన్నాయండి. కొందరు బార్డర్ ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు కదా! 2 వెరైటీస్ ఉన్నాయి.
కొంచెం బార్డర్ ఉంటే మా అలాంటి వాళ్ళం బాగా కట్టుకోవచ్చు పిల్లలు.
బావుంటుంది. బావుంటుంది. అవును.
నేనైతే ఒక బ్లాక్ కట్టుకుంటానండి లాస్ట్ టైము. ఆ ఫోటో చూసి, ఆ రీల్ చూసి మా కోడలు నాకు ఆ చీరే కావాలి, తీరా చూస్తే మా అమ్మాయి అదే కావాలి.
ఆ చీరే కావాలి.
అప్పుడు ఏం చేశాను, మా అమ్మాయికి పార్సిల్ వెళ్ళిపోతుందని చెప్పేసి అటు పంపించేసి కోడలికి మళ్ళీ తెప్పించి కుట్టించేసి పంపించానండి.
<laughs> <chuckles> అవునండి.
ఇంకా పిల్లలకు కూడా బాగుంటాయి, ఎవరికైనా కూడా చాలా బాగుంటాయి.
ఎవరికైనా బావుంటాయి ఇవి.
ఇక మరి ఆలస్యం చేయకుండా పూర్ణిమ ప్రింట్స్లో స్పెషల్ ధర కూడా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో మనం ఇంకా వెళ్ళిపోదామండి.
చూద్దాం.
మిమ్మల్ని ఏడిపించమంటారా పూర్ణిమారెడ్డి గారు? ఇవాళ మాకు ఏం చూపిస్తున్నారు?
<laughs> మీరు ఏడిపించడమే కానీ జనాలందరూ కొత్తగా అడుగుతున్నారు. ఏదో నేను కొత్తగా యాడ్ చేసుకున్నట్టుగా ఉంది ఇది.
అయ్యో రామచంద్ర, అదేం లేదండి.
<laughs>
ఎందుకంటే మా ఇద్దరు బాండింగ్ 3 years నుంచి ఉంది. సో ఎప్పుడొచ్చినా కాఫీ తాగుతున్నా, టీ తాగుతున్నా ఆవిడ బాగా, ఎందుకంటే నాకంటే చిన్న ఆమె, చాలా చాలా చక్కగా కష్టపడుతూ ఒక్కొక్క మెట్టు ఎక్కిన మనిషి. నాకు అలా ఉన్నవారంటే చాలా ఇష్టాన్ని చూపిస్తూ ఉంటారు. వచ్చినప్పుడు బాగా ఏడిపిస్తాను, ఏమంటే రెడ్డి గారు ఏం చేస్తారు అంటూ ఉంటారు.
<laughs>
ఆవిడ పెద్దారెడ్డి గారని, నెల్లూరు పెద్దారెడ్డి గారు, నెల్లూరు అనమాట. సో నెల్లూరు పెద్దారెడ్డి గారు అని చెప్పి ఏడిపిస్తూ ఉంటా.
<laughs>
అది పొరపాటున వచ్చేసింది అంతే, రాకూడదన్న అది ఏమీ లేదు. కానీ కాకపోతే ఏంటంటే అదేదో కావాలని అన్నది మాత్రం కాదు, మీరు అపార్థం చేసుకోవద్దు. ఇక మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. చెప్పడం మర్చిపోయాను, నాతో పాటు ఈరోజు మా వదిన గారిని కూడా కూర్చోబెట్టానండి. కొన్ని కొన్ని షూటింగ్స్ తనకు కూడా కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది కదా, సరదాగా నలుగురు ఆడవాళ్ళని చూస్తూ షాపింగ్ చేస్తే అదొక ఆనందం.
అదొకటి ప్రత్యేకంగా షాప్‌కొచ్చినట్లు గాకుండా మీరు నాగశ్రీ గారితో సరదాగా షాపింగ్ చేసేయొచ్చు.
వచ్చిన అవునండి.
నేను ఎప్పుడూ అంటాను, కాకపోతే ఏమైపోయిందంటే మాకు గ్యాప్, తను దిల్సుఖ్నగర్లో ఉండిపోయారు
దూరం
దూరం
లాగా అసలు
అయిపోయింది.
అయిపోయింది.
మన మిగతా యూట్యూబర్స్ ఒకళ్ళిద్దరు కూడా అన్నారు, మీ ఇద్దరు కలిపి ఒక ఛానల్ పెట్టండి అని. పెట్టేయాలని ఉంది వియ్యపురాళ్ళు ఇద్దరు ఛానల్ అని సరదాగా మా షాపింగ్లు ఫుడ్ అన్నీ. కాకపోతే మనం ఈ శారీస్ బిజీలు
హైదరాబాద్కి స్టార్టింగ్లో మీరున్నారు, ఎండింగ్లో మేడం ఉన్నారు.
నేనున్నాను, సో అది చేత కుదరట్లేదు.
అది కుదరట్లేదు.
ఇవాళ వస్తే ఇంకా నేను పర్సనల్ షాపింగ్ కూడా ఉంది, దాంతోపాటు సరదాగా నాతో పాటు.
ఓకే, డెఫినెట్.
ఓకే, చూసేద్దామండి.
ఫస్ట్ ఈ శారీ చూసే ముందు ఈ శారీ గురించి ఒక్క 2 నిమిషాల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
చెప్పండి.
మన Poornima Prints అంటేనే ప్రింట్స్ గురించి చెప్తాం కదా.
తప్పకుండా. అవును.
సో ఈ శారీ వచ్చేసి మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో ఈ ప్రింట్ అనేది మనకి గుజరాత్లో కచ్ అనే ప్లేస్లో, ఓన్లీ కచ్ అనే ప్లేస్లో మాత్రమే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఇంకెక్కడ అవ్వదు.
ఓకే.
ఎక్కడైనా అవుతుంది అంటే అది ఒరిజినల్ కాదనమాట. ఇవన్నీ కూడా న్యాచురల్, అంటే రంగులతో గట్ల కాదండి ఇది ప్రింట్. ఇది న్యాచురల్గా వాళ్ళు కొన్ని అన్ని వెజిటేబుల్స్తో అన్నీ కూడా కలర్ని తయారు చేసి కొన్ని రోజుల తర్వాత అది క్రియేట్ అయిన తర్వాత ప్రింటింగ్ అనేది చేస్తారు. ఇది ఓన్లీ కచ్ అనే ప్లేస్లో మాత్రమే ప్రింట్ అవుతుందండి.
అచ్చా అచ్చా.
సో చాలా దూరం మనకి, మనం ఈరోజు శారీ పంపిస్తే వాళ్ళు మనకి ఇవ్వడానికి 1 మంత్ పడుతుంది. అది మీరు
అది మొత్తం అంతా కూడా మనకి న్యాచురల్ కలర్స్ తోటి తయారైన శారీ అండి.
శారీ ఇది
ఇది గుజరాత్లోని కచ్ ప్రాంతంలో తయారవుతుంది.
కచ్ అనే ప్లేస్లో అవుతుంది ఇది.
అంటే దీన్ని మనం మోడాల్ సిల్క్ అని అనొచ్చా, లేదంటే వేరే ఏదైనా?
ఇది 2 ఫ్యాబ్రిక్స్ అండి. ఇది వచ్చేసి మోడాల్ సిల్క్ అండి. ఇక్కడ వస్తుంది చూడండి, ఇది గాజీ సిల్క్. మీరు అన్నారే బార్డరు ఉండదు అని, ఇది ప్యూర్ గాజీ సిల్క్.
గాజీ సిల్క్.
ఈ ఫ్యాబ్రిక్కి ఈ ఫ్యాబ్రిక్కి చాలా డిఫరెంట్ ఉంటుంది అది.
గాజీ సిల్క్ డిఫరెంట్ ఉంది. అవును, చూడటానికి రెండు ప్రింట్లు ఒకలా అనిపిస్తాయి కానీ
సో రెండు కూడా మీకు ఫ్యాబ్రిక్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది.
ఇది చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇవి న్యాచురల్ డై అండి, సారీ న్యాచురల్ కలర్స్ వస్తాయి ఇందులోనూ.
అవును,
మీకు చిన్న కంచి బోర్డర్, చాలా బాగుంది.
చిన్న కంచి బార్డర్. శారీ మొత్తం ఇట్లాగే ప్రింట్ వస్తుందండి.
కలర్ కూడా కొత్తగా ఉంది.
ఎక్కువ కలర్స్ రావండి ఇందులో, ఒక 3-4 కలర్స్ మాత్రమే ఇందులో రిపీట్ చేస్తూ ఉంటారు.
అవే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి.
మంచి ట్రెండింగ్ ఉందండి. కాకపోతే ఈ శారీస్ లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, వేసుకున్నా చాలా బాగుంటుంది,
చాలా బాగుంది శారీ కూడా చాలా బాగుంది. వేసుకుంటే కూడా చాలా డిగ్నిఫైడ్గా అనిపిస్తుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, డిగ్నిఫైడ్గా ఉంటుంది.
దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ప్రింటే వస్తుందండి బ్లౌజ్ కూడా.
ఓ, అప్పుడు చీర లుక్కే మారిపోతుంది. ఈ కలర్ మీద కన్ను పడింది నాకు.
ఇది ప్రింట్.
ఎంత ఉందండి ఇది శారీ?
<laughs> ఈ శారీ 4000 చేంజ్ ఉంటుందండి.
బాగుంది. న్యాచురల్ కలర్స్ తోటి మనకి 4000 చేంజ్లోనే వస్తుందండి. బ్యూటిఫుల్ శారీ. ఒకసారి వేసుకుని చూడనా ఎలా ఉంది అనేది చెప్తాను మీకు.
మేము అయిపోయామండి.
మీరు అన్నట్టు
మీరు శారీ పైన వేసుకున్నారంటే మేము కథం మొత్తం ఇంకా అదే శారీ మేము సప్లై చేయాలి.
కానీ చాలా బాగుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. కలర్లు ఏంటంటే ఇప్పుడు పూర్ణిమ గారు చెప్పినట్టు, మేడం చెప్పినట్టు ఏంటంటే 3-4 కలర్సే వస్తాయి.
అంతేనండి, ఎక్కువ రావు దీంట్లో, హైలైట్ అవును అవును.
కొంచెం బ్లాక్ మనకి హైలైట్ అవుతుంది, మెరూన్ ఒకటి, ఈ రస్ట్ కలర్లో అలా వస్తుందండి. చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు చక్కగా వీడియో కాల్ చూసుకోవచ్చు, లేదంటే పిక్ పెట్టేసుకుని మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం మేడం.
కలర్స్ ఉంటా ఉంటాయి, కొన్ని డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి.
ఓకే,
మీకు నేను అన్ని ఫాస్ట్గా చూపించేస్తాను.
రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మనకి న్యాచురల్ కలర్స్ తోటి చాలా చక్కగా తయారైంది శారీ.
అదే చెప్తున్నా కదా, పూర్ణిమ ప్రింట్స్ అంటే క్వాలిటీ.
బ్లాక్ కలర్ అండి.
రేపు పొద్దున్న నేను వచ్చినా రాకపోయినా క్వాలిటీకి వీరు ఎప్పుడూ పెద్దపీట వేస్తారు. ఇవాళ మనం ఏదో వచ్చాము రెండు చీరలు చూపిస్తున్నామని ఏమీ లేదు.
క్వాలిటీ మాత్రం నేను ఏ ఫ్యాబ్రిక్లో కూడా కాంప్రమైజ్ అవనండి. మార్కెట్ అంతా ఎలా ఉన్నా నాకు అది తెలీదు. సో నా వరకు నేను క్వాలిటీని మాత్రమే చూస్తానండి. రెస్ట్ కలర్ ఇది, మెరూన్ కలర్ కాంబినేషను.
అది కూడా చాలా బాగుంది. మెరూన్, మంచి మెరూన్ వచ్చి దానికి ఆ బార్డర్ కంచి బార్డర్ వచ్చినప్పటికి చాలా బాగుంది సార్.
ఇట్లా ఒక్కొక్క డిజైన్ కూడా మళ్ళీ చేంజ్ అవుతూ ఉంటుంది.
హజ్రక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. తర్వాత బాగు ప్రింట్, బగ్రు బాగు అంటారు అట్లా హజ్రక్కి.
ఇది కంప్లీట్గా అజరక్కేనండి. ఇది కంప్లీట్గా అజరక్కే.
ఓకే, కానీ బాగున్నాయి. ఇందులో మెరూన్ కూడా చాలా బాగుందండి.
ఎక్కువ మెరూనే వస్తుందండి దీంట్లో కనిపిస్తుంది.
మెరూనే కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది చీర కదా.
ఎక్కువ మెరూన్ కలర్ చూడండి ఎన్ని
మనకి ఉన్నా కూడా ఈ వెరైటీ ఫ్యాబ్రిక్ కావాలంటే ఇంకా మెరూన్కి వెళ్ళిపోండి.
వెళ్ళిపోవాలి.
తర్వాత ఇండిగో బ్లూ కూడా చాలా బాగుంది.
ఇట్లా చాలా కలర్స్ అండి. ఇంకా చూపించుకుంటూ వెళ్తే చాలా వస్తాయి. స్టోర్కి వస్తే రెండు బ్రాంచ్లో ఉన్నాయండి.
చాలా వస్తాయి. అవును,
మాదాపూర్లో ఉన్నాయి, కూకట్పల్లిలో ఉన్నాయి.
మీకు ఎక్కడ వీలైతే అక్కడ మీరు వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు అండి. 4000 చేంజ్లో ఉండి. ఇవి గాజీ సిల్క్ అంటారు.
ఇవి గాజీ సిల్క్ అండి.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు అండి?
ఇవి కూడా అంతే, ప్రైస్ డిఫరెంట్ ఏం లేదండి, 4500.
అంతే. ఇవి కూడా, ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది.
చాలా కలెక్షన్.
ఎల్లో దొరికిందండి.
ఇంక ఇది యుఎస్ మిషన్స్కి అయినా సరే హ్యాపీగా వేసేసుకోవచ్చు.
<laughs> అదే కదా,
దగ్గరికి రావడం అట్లా ఏమి ఉండదండి.
ఇప్పుడు కొంచెం బ్లౌజ్ను కూడా మంచిగా డిజైన్ చేయించుకుంటే మంచి లుక్ ఇస్తుందండి.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది,
పిల్లలైతే టెర్రకోట జ్యువెలరీ అలా వేసుకుంటే చాలా లుక్ ఇస్తుంది.
బాగుంటుంది.
చాలా బాగుంది.
సో ఇవన్నీ కూడా 4000 నుంచి 4500 వరకు ఉన్నాయండి.
ఉన్నాయి.
రెండు బ్రాంచెస్లో అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, మీకు కావాలనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ని మీరు విజిట్ చేయండి. Poornima Prints మాదాపూర్ స్టోర్లో కూడా ఉన్నాయి. అక్కడ వారు అక్కడికే వెళ్ళిపోవచ్చు. మీకు కలర్స్ అన్నీ కూడా ఇవే దొరుకుతాయి. ఇక్కడ దగ్గరలో ఉన్నవారు కూకట్పల్లి స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం.
ఇక ఇప్పుడు దాకా మనం అజ్రక్ చూసాము, అదొక కంప్లీట్గా సెక్షన్ వేరనమాట.
సెక్షన్ వేరు. అవును,
ఇక్కడంతా ఇంకా ప్యూర్ సెక్షన్ ఇదంతా కూడా.
ఓకే,
సో మన ఇద్దరి కాంబినేషన్లో Poornima Prints and Nagasree diary madam నుంచి వచ్చే కాంబినేషన్లో ప్యూర్ని అయితే చాలా ఇష్టపడుతున్నారండి.
ఖచ్చితంగా బాగా ఇష్టపడతారు.
చాలా బాగా ఇష్టపడుతుంది. దాంట్లో మనం ఈ వెరైటీ కూడా ఒక్కసారి చూపించాము. ఇది సెకండ్ టైం మళ్ళీ రీస్టాక్ చేసాం. డిజైన్ చేంజ్ అయింది చూడండి.
ఓకే, ప్యూర్లో కూడా మీరు కొన్ని మంచి వెరైటీస్ తీసుకొస్తున్నారు.
ఈసారి
ఎప్పుడు చూడనటువంటి వెరైటీస్ లాగా చాలా బాగా తీసుకొస్తున్నారు.
చూడని వెరైటీ ఇది చూడండి, చాలా బాగుంటుంది.
ఇది చాలా లేటెస్ట్గా ఉంది.
చాలా లేటెస్ట్ అండి. అసలు మీరు ఇందాక మేడం అన్నారు కదండి, ఆర్గంజా లాంటివి కూడా మన దగ్గర ఇంత స్మూత్ ఉంటుంది.
అవునవును,
బట్ ఇది టిష్యూ అండి, చాలా క్రష్ ఉంటుంది,
చాలా స్మూత్గా ఉంది. అవును, క్రష్
క్రష్ టిష్యూ
టస్సర్ ఫీల్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. పళ్ళు వస్తుంది.
అసలు ఎలా సెలెక్ట్ చేస్తారండి బాబు ఓపిక్గా. మొన్న నేను కలకత్తాకి వెళ్ళినప్పుడు అంటే ఒకటే వెళ్ళాను, వాళ్ళు హోల్సేల్ వాళ్ళు రమ్మనంటే శారీ బిజినెస్ వాళ్ళ కోసం. ఆ కొంచెం షూట్లోనే అన్ని వందల చీరలు తలకాయ నొప్పి వచ్చింది నాకు.
ఒక చీర కొనలేనన్నారు, కొనలేకపోయాను అన్నారు,
కొనలేక నిజంగా నేను ఆవిడకి కూడా చెప్పా, అక్కడ ఒక 5-6 చీరలు నిజంగా కొనుక్కుందాం అనుకున్నానండి. చెప్పకపోవడం అంటే వీళ్ళ దగ్గర ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి టస్సర్లవే. కానీ అన్ని చీరల్లో మీరు నంబర్ వదిలిగారు, నేను
చీరల్లో సెలెక్ట్ చేసుకోవటం
తీయలేకపోయారంట.
తీయలేకపోయాను.
అంతే, ఇంకా నా వల్ల కాలేదు అసలు. అప్పుడు వీళ్ళ కష్టం నాకు అర్థమైంది. అంత సులువైన విషయం కాదండి.
<chuckles>
చిన్న చిన్నగా ఒక 20, 30, 50 తెచ్చుకోవడం వేరు. వీళ్ళు 500 చీర, 400 చీర, 200 చీర ఎలా బుక్ చేస్తారో దీనికి సంబంధించి ఒక మంచి స్టోరీ చేయాల్సిందే.
<laughs> స్టోరీ చేయాలండి.
<laughs>
అందులోనూ ఎక్స్‌పెన్సివ్ తీయాలంటే ఇంకా టెన్షన్ ఉంటుంది కదా!
టెన్షన్ ఉంటుంది. ఆ ఫ్యాబ్రిక్ అన్ని చూసుకోవాలి.
చూసుకోవాలి.
అవును అవును
ఇప్పుడుది కాదు కదండీ ఎక్స్‌పీరియన్స్. చాలా ఓల్డ్ ఎక్స్‌పీరియన్స్ అనమాట. ఇది బ్లౌజు.
అది ప్రతి చీరలో కనిపిస్తుంది.
<chuckles>
మీ ఎక్స్పీరియన్స్ అనేది ప్రతి చీరలోనూ కనిపిస్తుంది. నేను మీతో డే 1 నుంచి కూడా చెప్తున్నాను, నేను.
Thank you అండి. చెప్తున్నారు. అవును.
ఇది కూడా చాలా
ఇదొచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. పింక్‌కి, ఆనియన్ పింక్‌కి రామా గ్రీన్ కాంట్రాస్ట్ ఇచ్చాము. సో, ఇదంతా స్లీవ్స్‌కి మాత్రం ఇలా బార్డర్ వస్తుంది.
కొంచెం మనకి ఏంటంటే సిల్వర్ మిక్స్ అవుతున్నట్టుగా ఉండి చాలా బాగుంది.
చాలా బాగుంది. అవును.
ఎంతవరకు ధర ఉండొచ్చు?
ఇవన్నీ కూడా ప్యూర్ అండి. ఇవన్నీ కూడా 17,000 అలా ఉంటాయి. బట్ 12,600 అండి ఇవి.
అచ్చా, 12,600కి వస్తాయండి.
12,600.
ప్యూర్ వస్తాయి ఇవి. ఇంకా ప్యూర్ మనకి టిష్యూ పట్టులో వస్తాయి ఇవన్నీ. విత్ సిల్క్ మార్క్ ఉంది చూడండి. ప్రతి సారీకి సిల్క్ మార్క్ ఉంటుంది, అంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మనకి విత్ సిల్క్ మార్క్ తోటి శారీస్ వస్తాయి. సాధారణంగా ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ ప్యూర్లో సిల్క్ మార్క్ చూపించారు ఎవరు, కానీ మన పూర్ణిమ ప్రింట్స్లో ఏంటంటే ఇటువంటి శారీస్కి విత్ సిల్క్ మార్క్ తోటి ఇస్తారు.
ఇక్కడ డిజైన్ మారిందండి. దీనికి బార్డర్ లేదు కదా, దీనికి బార్డర్ వచ్చింది. ఒక 1000 చేంజ్తో డిఫరెంట్తో ఇది కూడా ఉంది.
ఓకే,
సేమ్ ఫ్యాబ్రిక్, ఇక్కడ ఎక్స్ట్రా బార్డర్ కడువ బుటా వచ్చింది సిల్వర్ వీవింగ్లో.
కరువాబుట్ట
బుటా కూడా చూడండి, కడువ బుటా, కటింగ్ బుటా అంటారు.
చాలా బాగుంది.
13,000 చేంజ్లో ఉంది ఇది.
చాలా బాగుంది సార్. నాకైతే ఎంత బాగా నచ్చిందో. కాకపోతే ఇప్పుడు అంత ఖరీదు అవసరం లేదని ఆగాను, కానీ లేదంటే అసలు ఈ చీర తీద్దాం అనుకున్నాను అండి.
<chuckles>
ఇది అంతే, రెండిట్లో ఏదో ఒకటి.
బ్లూ కలర్ కానీ ఆనియన్ పింక్ కానీ రెండు బాగున్నాయి, రెండు బాగున్నాయి.
ఎందుకంటే బెనారసీ బార్డర్ తోటి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి క్లాస్ లుక్లో
చాలా బాగుంటుంది, క్లాస్ లుక్ ఉంటుందండి. మ్యారేజెస్కి ఇంక పట్టు చీర అక్కర్లేదు, దాన్ని మించి బాగుంటాయి ఇవి.
అక్కర్లేదు, ఇది చాలు.
మనం కూడా పట్లు అమ్ముతాము, బట్ అయినా కూడా చెప్తున్నాను,
అవునవును, చాలా బాగుంది. కానీ పట్టు చాలా బాగుంటాయి, కానీ మీ దగ్గర దానికంటే కూడా ఇటువంటి శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
హై ఫ్యాన్సీ బాగుంటుంది. ఇది కూడా మన ఇద్దరు కాంబినేషన్లో చాలా శారీస్ సేల్ చేసామండి.
అవును, నేను కూడా చీర కొన్నాను కదా మీ దగ్గర, కొన్నాను, చాలా బాగుంది, బాగా నచ్చే చీర.
మీరు కూడా పింక్ శారీ ఒకటి తీసుకున్నారు, లీఫ్ డిజైను
ప్లస్ ఆర్గన్స్ ఇప్పుడు మా వదిన గారిని కూడా కట్టమంటున్నారు, ఎప్పుడు కట్టలేదు తను.
చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు.
అంటే సాధారణంగా మనం ఇంకా 50+కి వచ్చి ఎందుకులే అని అనుకుంటాం, కానీ వదిన గారు ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మనం కుచ్చులు పెట్టుకుంటే అలా ఉంటుందండి, చక్కగా కంఫర్ట్ ఫీల్ అవుతారు మీరు, చాలా బాగుంటుంది. అంటే చూసినప్పుడు మనకి ఇది మరి 10 13 అని అనిపిస్తుంది, కానీ వన్స్ మీరు కట్టాక ఆ లుక్ వేరు. మీరు అందులో బీడ్స్ కలెక్షన్ అన్ని మంచిగా వాడతారు కాబట్టి అట్లా మీరు రెడీ అవ్వచ్చు. చాలా బాగుంది సారీ. మా వియ్యపురాల చేత ఆర్గంజా కొనిపించాలని నా ప్రయత్నం.
బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్ అండి. ఓకే,
<laughs> చాలా బాగుంది. నెక్స్ట్
ఈ శారీ ప్రైస్ 8119 రూపీస్ అండి.
చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
8000 రూపీస్ ఉంది.
నేను ఆల్రెడీ తీసుకున్నాను, నేను తీసుకున్న కలర్ ఇందులో నేను ఆల్రెడీ మీ షూట్లోనే కట్టాను, మాదాపూర్ షూట్లో కట్టాను.
అవును, పింక్ తీసుకున్నారు మీరు, పింక్ తీసుకున్నారండి.
అవును,
ఈ 4 colours 8000 change.
4 colours. Okay, next శారీస్కి వెళ్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి, ఇంకా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. స్కిప్ చేస్తే మీరే మిస్ అయిపోతారు, స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వెరైటీ కూడా చాలా బాగుంటుందండి, పట్టుకు మించి బాగుంటుంది ఇదైతే.
ఇప్పుడు బ్రైడల్కి అంటే పెళ్లి కూతురుకు కూడా మనం మంచి ఫ్యాన్సీ శారీస్ కొంటాం, వాళ్ళకైనా బాగుంటాయి, మనకైనా బాగుంటాయి, పెళ్ళిలో మిగతా వాళ్ళు ఎవరైతే రిలేషన్స్ ఉంటారో వాళ్ళకి బాగుంటాయి, ఎవరికైనా బాగుంటాయండి.
వెళ్ళడానికి టిష్యూ మీదండి, ప్యూర్ ఇక్తారా పట్టు అండి. ఇది ప్యూర్ బెనారసి ఇక్తారా పట్టు.
అచ్చా అచ్చా.
చక్కటి బార్డర్ వస్తుంది, కటింగ్ బూటా వస్తుంది శారీ అంతా కూడా. ఇలా టిష్యూ బ్లౌజ్ వస్తుంది. ఇక్కడ ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది చూడండి,
పూర్తిగా మనకేంటంటే సెలబ్రిటీ శారీ, చాలా బాగుంది అసలు.
సెలబ్రిటీ శారీ అండి.
ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
ఇవన్నీ మీకు 12,000 చేంజ్ ఉంటుందండి.
పర్వాలేదు, 12,000లో మనకి ఇక్తారా పట్టు వస్తుంది, మీనాకారి వీవింగ్ వస్తుంది, plus light weight class look ఉంది శారీ.
light weight ఉందండి,
బడ్జెట్ రేంజ్లో వచ్చినట్టే. అంటే బడ్జెట్ అనగానే మీరు మళ్ళీ కమెంట్ పెడతారు.
<laughs>
10 నుంచి 20 లోపు అనుకునే వారికి మంచి ధరలో వచ్చినట్టు.
మంచి రేటు. అండ్ పట్టు శారీ ప్లేస్లో మ్యారేజ్కి వెళ్ళడానికి కట్టుకునే శారీ అండి.
చాలా బాగుంది. అస్తమాను పట్టు కట్టలేము, ఒకసారి ఒకటి రెండు సార్లు కట్టాక విసుగు అనిపిస్తుంది.
బోర్ కొట్టేస్తుంది కదండి, అంతే విసుగు అనిపిస్తుంది.
ఇది బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
ఇది కూడా చాలా బాగుంటుంది. సో నేను ప్రతిసారి బాగుంటుందని చెప్పడం కాదు, కానీ ఈ శారీ చూడండి ఎక్సలెంట్గా ఉంటుందండి.
చూస్తేనే అర్థమవుతుంది.
ఇదంతా కూడా వర్క్ చేయించాము.
అవును,
ప్యూర్ ఆర్గంజా, బెనారసీ ఆర్గంజా మీద వర్క్ వస్తుంది.
ఇలాంటి కలెక్షన్ పూర్ణిమ ప్రింట్స్లో చాలా బాగా వచ్చేస్తాయండి. మీరు పెళ్ళిళ్ళ నిమిత్తమైన ఫంక్షన్స్కైనా ఒకటి అలా కొనుక్కోవాలనుకున్న ఈ కలెక్షన్ కోసం మీరు కూకట్పల్లి స్టోర్ కానీ మాదాపూర్ స్టోర్ కానీ విజిట్ చేయండి. కాకపోతే కూకట్పల్లిలో మనకి ఇంకా కలర్స్ చాయిస్ అది ఇక్కడ గొడవన్ కూడా ఉంది కాబట్టి ఎక్కువ ఉంటాయి. ఇలాంటివి మళ్ళీ బయట ఎక్కడ దొరికే శారీస్ కూడా కాదు. సో కావాలి అని అనుకునేవారు మీరు వెంటనే స్టోర్ని విజిట్ చేయండి. చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చింది. నేను మళ్ళీ అన్ని వీడియోలు చెయ్యొచ్చు, చేయలేకపోవచ్చు, అవకాశం ఉన్నవారు, ఎందుకంటే నాకు కూడా పిల్లలు వచ్చారు కాబట్టి బిజీ ఉంటాను.
కాదు, మీరు అలా చెప్తుంటే మాకేమనిపిస్తుంది అంటే మాకు చెప్పకుండా ఎక్కడికి యుఎస్ వెళ్ళిపోతున్నారేమో అనిపిస్తుంది.
<laughs> లేదు
అన్ని వీడియోలు చెయ్యొచ్చు చేయకపోవచ్చు అని ఏదో ఇండైరెక్ట్గా ఇంటిస్తున్నట్టున్నారు చూడండి, మీరే చూసుకోవాలి.
అబ్బే దాని గురించి కాదు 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 కాదు, ఎందుకంటే స్టాక్ చాలా బాగా వచ్చిందండి. ఇలాంటి చీరల్లో మొన్న కలకత్తాలోనే వాళ్ళు పర్చేజ్ చేశారు. అసలు పార్సిల్స్ అన్నీ దిగాయండి, అందులోంచి కొన్ని తీసాం మన షూటింగ్కి. అన్నీ నేను చేయలేను, అది నేను చెప్పేది. స్టోర్కి రానని కాదండి, స్టోర్కి వస్తా.
అంటే మాకు అలా అనిపిస్తుంది, మీరు కూడా చూసుకోండి, అలా డౌట్ వచ్చింది నాకు కూడా.
అందులోకి నెల్లూరు పెద్దారెడ్డి గారిని వదలం కదండి, పట్టుకునే ఉంటాం. అందుచేత సో మనకి ఇక్కడ మీకు ఇంకా ఇలాంటివి కావాలంటే స్టోర్ని విజిట్ చేసేయండి, చాలా కలెక్షన్ ఉంది. నేను అన్నీ అంటే మనం అన్నీ చేయాలంటే పూర్ణిమ గారితో పాటు రోజు నేను లైవ్లో కూర్చొని చేయాలి, కుదరదు కదండి. మరి ఈలోగా మీకు ఇంకా కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
సో
చాలా చాలా బాగున్నాయి శారీస్. ఇవి ఎంత ఉన్నాయి మేడం బార్డర్వి?
ఇవి 8000 చేంజ్ ఉన్నాయండి.
చాలా బాగా వచ్చాయి.
8000 చేంజ్.
8000 చేంజ్లో అసలు ఎంత బాగుందో.
ఇది 2 డిజైన్స్ అండి. ఇది మళ్ళీ సేమ్ ఫ్యాబ్రిక్లో ఇది డిఫరెంట్ డిజైన్ అనమాట.
ఓకే, చాలా బాగుంది. ఈ ఆర్గంజా కూడా మెత్తగా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
చాలా మెత్తగా ఉంటుంది. ఇక ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనం ఒకసారి ఆల్రెడీ మాదాపూర్లో చేసామండి, చాలా రెస్పాన్స్ వచ్చింది.
చేసాం.
ఇది కూడా మీరు ఆ రోజు అన్నారు ఎక్కడా చూడలేదు పూర్ణిమ ఇదని చెప్పి.
అవును,
ఇది చెక్స్ డిజైన్ వచ్చి ప్యూర్ బెనారసీలోనే చాలా బాగుంటుంది సారీ. ప్యూర్ పట్టు అండి ఇది, చాలా బాగుంది.
బాగుంది. ఇది కూడా పట్టు ఇచ్చారు, మళ్ళీ మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ కూడా వచ్చింది కదా, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ ఇచ్చారు.
టిష్యూ పట్టు
ఇక్కడ శారీలో గోల్డ్ ఇచ్చారండి. అండ్ ఇలా లైన్స్లో సిల్వర్ ఇచ్చారు, పళ్ళు కూడా సిల్వర్ ఇచ్చేసారు.
సిల్వర్
స్పెషల్గా ఉంది శారీ అయితే.
చాలా బాగుంది చీర.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వచ్చిందండి. పట్టు బ్లౌజే వస్తుంది, ఆర్గాంజా.
ఆ రోజు కూడా ఈ కనకాంబరం కలరే నాకు చాలా బాగా నచ్చింది.
చాలా బాగా అనిపించింది.
మళ్ళీ కొత్త వచ్చేసాయండి, అప్పుడు మిస్ అయిన వారు ఇప్పుడు మీరు తీసుకోవచ్చు. ఇవి ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయి మేడం?
ఇవన్నీ కూడా మీకు అరౌండ్ 14,000 అలా ఉంటాయి.
14,000.
ప్యూర్ పట్టు అండి.
అంటే ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్లు, ఖతాన్ పట్టు కట్టేసాం, ఇంకా పెళ్ళిళ్ళలో ఆప్షన్ కావాలి మాకు, అవి వద్దు అని అనుకునేవారు మీరు ఈ చీరలు తీసుకోవచ్చండి. ఇవి చాలా బాగున్నాయి శారీస్.
ఇవి కూడా స్పెషల్ శారీస్ అండి. ఇదేంటంటే ఆర్గంజా టిష్యూ మీద ఎంబ్రాయిడింగ్ వచ్చింది. వన్ లైన్ టిష్యూ ఉంటుంది, వన్ లైన్ ఇలా ప్లెయిన్ ఉంటుంది.
అచ్చా, ప్లెయిన్ వస్తుంది.
దానికి మనకి ఇలా డిజిటల్ ప్రింటింగ్ బ్లౌజ్ అండి.
అచ్చా, చాలా బాగా ఇచ్చారు.
పళ్ళు అండ్ బ్లౌజ్ ఒకేలా వచ్చినట్టుంది.
పళ్ళు బ్లౌజ్ ఒకేలా ఉంది.
చాలా వెరైటీగా ఉంది అసలు.
మీరే గుర్తు, అదే నేను ఇంకా పళ్ళుని మర్చిపోయాను, మీరు గుర్తు.
ఇది టస్సరు ఫ్యాబ్రిక్లో వచ్చిందండి మనకి.
అసలు ఎంత బాగుందో ఈ పింక్ అసలు.
చీరలో మీరు గమనించారు 3 రకాల ఫ్యాబ్రిక్స్. ఇది టస్సరు, టిష్యూ, ఆర్గంజా.
ఆర్గంజా అవునండి.
అసలు ఫ్యూజన్ శారీ.
నేనే ఇంకా నాకే గుర్తు ఐడియా రాలేదు
<laughs>
అదే చాలా 3 వెరైటీస్
చెప్పడానికి.
ఎందుకంటే ఇది ప్యూర్ టస్సర్ అండి. ఇక్కడ ప్యూర్ పళ్ళు దగ్గర మనకి ఆ తయారీ విధానానికి మనం డబ్బులు ఇవ్వాలి. ఇది ప్యూర్ టస్సర్ వాడారు, టస్సర్ బ్లౌజ్ ఇచ్చారు, మళ్ళీ ఇది మనకి క్రష్ ఇచ్చారు, ఇది ఆర్గంజా ఇచ్చారు.
ఆల్ ఓవర్ ఎంబ్రాయిడింగ్ కూడా ఇచ్చారు.
ఇచ్చారు.
ఎంబ్రాయిడరీ ఇచ్చారు, బుటీస్ ఇచ్చారు, చాలా బాగుంది.
చాలా బాగుంది. చాలా అంటే అలా యూనిక్గా ఉంది కట్టుకుంటే.
యూనిక్గా ఉంటుంది, కొద్దిగా రేర్గా కనిపిస్తాయి కాబట్టి ఎలాగైనా యూనిక్గా ఉంటుంది.
అవును. ఇవి ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇవన్నీ ప్రైస్ వచ్చేసి మ్యాక్సిమం ప్రైజు 8662 అండి, అంతే.
అంతే, మనకి 8000లో చాలా బాగా వస్తున్నాయండి. ఇదిగో ఈ వెరైటీ ఒకటి బాగుంది, ఇది బాగుంది, చాలా బాగున్నాయి
ఇదైతే అసలు చూడలేదు, లేటెస్ట్గా ఉంది కదండి, చాలా బాగుంది.
లేటెస్ట్గా. ఇలాంటి కలెక్షన్ చాలా ఉంటుంది వదిన గారు.
అవునా?
ఒకసారి మీరు మాదాపూర్ అయినా ఇక్కడైనా చూడొచ్చు.
ఓకే,
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా మీరు ఒకసారి టైం తీసుకుంటే మనం వీడియో కాకుండా పర్సనల్గా కూడా మనం చూద్దాం.
అదే చేస్తాను డెఫినెట్గా, పర్సనల్గా షాపింగ్.
మీరు 1000 నుంచి కూడా ఇక్కడ స్టార్ట్ అవుతాయి, క్వాలిటీ చాలా బాగుంటాయి.
ఓహో,
మీరు కావాలంటే కూడా అవి కూడా ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఆర్గన్జా అంతే, ఎప్పట్లాగా స్పెషల్.
ఆర్గంజా స్పెషల్ శారీ.
<laughs> అవును, పట్టు బ్లౌజ్ చాలా బాగుంది.
శారీ అంతా వీవింగ్ లైన్ ఉంటుంది, ఇలా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది.
ఎంతవరకు ఉన్నాయి మేడం ఇవి?
ఈ ప్రైజెస్ వచ్చేసి 7700 అండి.
చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయండి. 7లో మనకి చాలా బాగా వస్తున్నాయి. 8000 బిలోలో మంచి శారీస్. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వెరైటీస్ ఉన్నాయి, మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ మీరు చెప్పకుండా నేనే మాట్లాడేస్తున్నా, మీ మార్కు స్పెషల్ కనిపిస్తాను.
అంతేనండి ఇదైతే.
ఇప్పుడేనండి ఇలా రండి ఒకసారి, వాళ్ళు సర్దేస్తున్నారు. అయ్యో ఉంచాల్సింది. సాధారణంగా ఏంటంటే మనకి బెనారస్ ఆ శారీ ఇటు ఇవ్వమ్మ, మిగతా అన్ని సర్దేశారా? అయ్యో ఇప్పుడు ఇలాంటి శారీస్ అన్నీ కూడా ఇది చెప్పి న్యాయం చేయాలని, ఎందుకంటే చెప్పాల్సిన వీడియో ఇది.
తప్పకుండా.
సాధారణంగా ఇటువంటి శారీస్ అన్నీ కూడా కలకత్తా వెళ్ళో లేకపోతే బెనారస్ వెళ్ళో కొనుక్కొచ్చేసి మామూలుగా సేల్ చేస్తుంటారు. కానీ మన పూర్ణిమ ప్రింట్స్లో మాత్రం ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ కూడా వైట్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి దీన్ని ఇక్కడే డై చేయిస్తారు. ఇప్పుడే వచ్చాయండి అన్ని డై అయిన చీరలన్నీ ఇప్పుడే వచ్చాయి. నేను ఆల్రెడీ రీల్ చేశాను, మీరు ఆ రీల్ బట్టి చక్కగా నచ్చిన ఏమైనా తీసుకోవచ్చు. అందుకే మనకి ఇవి మంచి ధరకి రాగలుగుతున్నాయి. అంటే ఓన్లీ పూర్ణిమ ప్రింట్స్లో కాటన్ ఇలా కోటా చీరలని కాకుండా ఇటువంటి బెనారస్ చీరలు, లెనిన్ చీరలు ఇటువంటివన్నీ కూడా రా మెటీరియల్ తెప్పించి ఇక్కడ ఎంతోమంది వర్కర్స్ ఉన్నారు, వాళ్ళతోటి అంతా కూడా అన్నీ డై చేయించి ఆవిడ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు అవన్నీ కూడా డై చేసి వస్తాయి కదా.
ఇవి మన ప్రింట్స్ అండి. ఇది కూడా మనకు వైట్ వస్తుంది టస్సరు. మన ప్రింట్స్ మోనోపల్లి చూస్తేనే మనం చెయ్యాలండి.
ఇక్కడే వేయించారు మీరు. ఒకసారి మళ్ళీ మనం అన్నీ చెయ్యాలండి షూటింగ్ అసలు. అచ్చా అచ్చా, ఇవన్నీ మీరు ప్రింట్ చేయించారు టసర్ వచ్చి, అంతే.
ఇవన్నీ మన మోనోపల్లి అండి. ఎక్కడైనా చూసుంటే సేమ్ కమెంట్ చేయొచ్చండి, గ్యారంటీ.
ఇది మీకు మాత్రమే ఉంటుంది.
మనకు మాత్రమే ఉంటుంది.
టస్సర్ అంటే పోనీ ఆవిడకి ఇష్టము, కాటన్ అంటే ఇష్టం అని అనుకోవచ్చు. ఇటువంటి బెనారసీ ఐటమ్స్ కూడా ఒక మంచి ధరలో అందించాలనే ఆలోచనతో ఏంటంటే ఇవన్నీ వైట్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి ఇప్పుడే వచ్చేయండి, వెచ్చగా కూడా ఉంది చీర కదా, చాలా బాగున్నాయి ఇవి.
ఇప్పుడే వచ్చాయండి.
ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను, చాలా కలెక్షన్ ఉందండి. మరి 4000 చేంజ్లోనే వచ్చేస్తున్నాయి శారీస్. చాలా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. మీకు కావాలంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసాయి. ఇది మీరు అసలు ఏమని చెప్తారు కదా, చాలా.
మా సిగ్నేచర్ అండి ఇది, పూర్ణిమ సిగ్నేచర్.
అందుకే నేను ఈ చీర చూపించడానికి ముందు ఆ చీరలు చూపించడానికి గల కారణం ఏంటంటే ప్రతిదీ కొన్ని కొన్ని మీ దగ్గర తయారవుతాయని చెప్పడం.
తయారవుతాయి. నాగశ్రీ గారు, ముందు ముందు కూడా ఇప్పుడున్న మన ఈ జనరేషన్లో నాకేమనిపిస్తుందంటే అన్నీ కూడా మ్యాక్సిమం మనం ఎంతో కొంత ఒక 60% అయినా సరే కంప్లీట్గా మనం సిగ్నేచర్ ఉండాలనే ట్రై చేస్తున్నానండి.
ఉండాలి ఉండాలి, మీదంటే ఒక మార్క్ ఉండాలి.
ఉండాలండి, అలా ఉంది కాబట్టి
ఎందుకంటే మీరు ఇందులో 20 ఏళ్ళ నుంచి ఉన్నారు కాబట్టి మీకు డైయింగ్ ప్రింటింగ్ అనేది బాగా కొట్టిన పిండి కాబట్టి కొన్ని కొన్ని మీరు చేస్తేనే బాగుంటుంది,
బాగుంటుంది. సో నాకు దాంట్లో ఉండే సాటిస్ఫాక్షన్ దేంట్లోనూ రాదు కూడా.
ఉండదు. ప్లస్ మళ్ళీ కస్టమర్కి మీరు ఒక మంచిది ఇవ్వగలుగుతారు, మంచి రీజనబుల్గా ఇవ్వగలుగుతారు.
కలర్స్ చూడండి, చాలా ఉన్నాయి దీంట్లో.
చాలా బాగుంది. ఇది ఏంటంటే చందేరి ఫ్యాబ్రిక్, మహేశ్వరి చందేరి.
ఇది ప్యూర్ మహేశ్వరి చందేరి అండి. మహేశ్వరి చందేరి 4000 చేంజ్ ఉంటుందండి.
చాలా బాగున్నాయండి,
హ్యాండ్మేడ్ బాతిక్, అందులో ఇదంతా కూడా బుటా వీవింగ్ వచ్చేసింది.
వీవింగ్ వచ్చింది.
లేదంటే ఈ 1600 నుంచే ఉన్నాయి మన దగ్గర.
అవునవును,
క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది.
చాలా బాగుందండి. బాతిక్లో వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి ఇట్లా వచ్చి.
అదొకటండి. బాతిక్లో కూడా మనం పెన్ కలంకారీ అంటాం కదా, ఇది పెన్ బాతిక్ చూడండి ఇక్కడ. నార్మల్ బ్లాక్ బాతిక్ చాలా రకాలు ఉంటాయి దీంట్లో కూడా.
పెన్ బాతిక్. అచ్చా,
ఇది ఈ కోన్ అంతా కూడా చేత్తో చేస్తారు, పెన్ బాతిక్ అంటారు దీన్ని.
బా
ఇది వేసేటప్పుడు ఇసుక మీద పెట్టి చేస్తుంటారండి.
ఇసుక మీద.
ఇసుక మీద పెట్టి ఈ పెన్ బాతిక్ అంతా కూడా.
నేను ఆ జైపూర్ దగ్గర భగ్రో వెళ్ళినప్పుడు చీరలన్నీ మట్టిలో దొల్లుతున్నాయి.
బగ్రు బగ్రు. అంతే. <laughs>
ఏంటంటే ఆ న్యాచురల్ కలర్స్ అలా మట్టిలో వేసేస్తే అవి పడతాయి దానికి.
అవును.
మీరు నమ్మరు వదిన గారు, అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే పాత చీరలు పడేసారేమో అన్నట్టున్నాయి,
అది
అయ్యో!
కానీ అవే ఫినిషింగ్గా వస్తాయండి.
<laughs>
కొన్ని
అయ్యో!
చాలా కాస్ట్‌లుంటాయండి.
కొన్ని వర్క్స్ అంతే,
వాళ్ళ వర్క్ అయితే మరి ఇంకా హార్డ్ వర్క్ జైపూర్
ఆ!
హార్డ్ వర్క్.
వాళ్ళది.
కష్టపడి
అవును
అవును.
చేస్తారు కదండీ.
చాలా హార్డ్ వర్క్ ఉంటుంది
హ్యాండ్ మేడ్ అన్ని.
అవును.
వాళ్ళది గూడా.
సో చీర గురించి తెలుసుకుంటూ చీర కొనుక్కోవడం ఆనందం వేరండి, అంతే
ఆనందం వేరు. అందులో అమ్మడం కూడా ఆనందం వేరే ఉంటుందండి.
వేరు.
ఇది మీరు కట్టుకున్నారే ఆ రోజు గ్రీన్ కలర్ లెనిన్ శారీ అండి.
ఇది కూడా బాగుంది, గ్రీన్
ఎంతమంది అడిగారో, నేను అప్పుడు ఇవ్వలేకపోయాను. ఇప్పుడు సేమ్ కలర్ రాలేదు గానీ దాంట్లో కలర్స్ అయితే వచ్చాయి.
చాలా వచ్చాయండి.
ప్యూర్ లెనిన్ అండి.
ప్యూర్
ప్యూర్ లెనిన్.
Pure linen.
లెనిన్లో మనకి Digital prints తోటి. నేను ఏం చేస్తుంటే నా దగ్గర ఉన్న బ్లౌజ్నే మ్యాచ్ చేసుకున్నా, ఎందుకంటే లెనిన్ బ్లౌజు మనకి కొంచెం పిగిలినట్టు అవుతుంది, కంఫర్ట్ ఉండదు.
ఎప్ అవునండి. బ్లౌజు అంత కంఫర్ట్ ఉండదు. శారీ మాత్రం 100 ఇయర్స్ అయినా ఇబ్బంది లేదు.
అది కాకపోతే మీ ఇష్టం, మీరు స్టిచ్ చేయించుకుంటే చేయించుకుంటే, హ్యాండ్స్కి వేసుకోవడం అలా చేయొచ్చు.
వేసుకోవచ్చు.
వైట్ ఎంత బాగుందండి, ఆ రోజు కూడా వైట్ చాలా బాగుంది.
చాలా బావుందండి. అయన్నీ కూడా క్లీన్ అండి. చాలా ఇందులోనే మీరు గ్రీన్ కట్టుకున్నారు.
అవును, ఇందులో సేమ్ గ్రీన్ అండి నా శారీ, ఈ బ్లూ వచ్చింది, మీకు కావాలనుకుంటే తీసుకోవచ్చు.
సేమ్ గ్రీన్ కట్టుకున్నారు. అలా అని మిగతాయి వదిలేయకండి.
<laughs> అలానే కాదు, ఇవి ఇప్పుడు ఎంత అండి, నేను మర్చిపోతాను, అందరూ నన్ను ఎంత కొన్నారని అడుగుతారు.
<chuckles> ఈ శారీ ప్రైస్ 4500 అండి.
అవును
ఆ రోజు మేము దాదాపు 40 శారీస్ అయినా సేల్ చేసుంటాం.
అవును. సో ఇవి మళ్ళీ కొత్తగా వచ్చాయండి, మీకు కావాలనుకునేవారు మీరు తీసుకోవచ్చు.
కొత్తగా వచ్చాయి.
ప్యూర్ లెనిన్ మీద digital prints. Next
Next variety bandhani అండి. బాందినీలో మనకి ఆల్ ఓవర్ శారీ అంతా వీవింగ్ వచ్చి చాలా బాగుంది కలెక్షన్ కూడా. లైట్ వెయిట్ ఉంటుంది, ఎక్కువ బరువేమి ఉండదు.
బాందిని కట్టి చాలా రోజులైంది, చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది,
బ్లౌజ్ ఇలా వస్తుందండి. సింపుల్గా వీవింగ్ వస్తుంది. బాందిని కాకుండా వీవింగ్ వస్తుంది.
కలర్ కూడా. ఇది ఒకసారి పాలిషింగ్ ఐరన్ చేస్తే చాలా
లేదండి, ఫస్ట్ టైం అంటే బాందిని ఎందుకు ఫస్ట్ టైం అంటే వీళ్ళు ఇక్కడ శారీ తీసుకున్నప్పుడు ఇలా మూడవుతుంది కదా, అప్పుడు దగ్గర వస్తుంది.
ఓకే,
ఒక్కసారి కనుక ఫినిషింగ్కి ఇస్తే తర్వాత అక్కర్లేదు, తర్వాత ఇంకా అవసరం లేదు రోలింగ్, జస్ట్ ఐరన్ సరిపోతుంది.
ఇలా బాగా కనిపిస్తుంది. అవును అవును. ఎంతవరకు ఉన్నాయండి శారీస్?
ఈ శారీ ప్రైజెస్ అన్నీ కూడా మనకి 3345 రూపీస్ అండి.
చాలా బాగుంది. అసలు 3345లోనే క్వాలిటీ ఎంత బాగుందో చూడండి. ఫస్ట్ నేను చెప్పేది క్వాలిటీ చాలా బాగుంది, పైగా హ్యాండ్ బాందిని వచ్చింది, ప్రింట్ కాదు అది. చాలా బాగుంది శారీ. మొత్తం 5 రంగులు కూడా చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయి
కలర్స్ అయితే మీరు తిరిగి చూసుకోక్కర్లేదు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
అసలు.
నెక్స్ట్ మీ మార్క్ ఏదో ఒకటి ఖచ్చితంగా మీ మార్క్ ఉండాలి.
నేను చెప్పకుండానే ఈ శారీస్ అండి అసలు ఎంత అంటే మనము ఇదివరకు వీడియోలో కూడా చూపించాం, బట్ అలాంటివి కాదు ఇది.
<laughs>
ఇది డిఫరెంట్, ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ అన్ని పిచ్వాయి ప్రింట్స్ ఉంటాయి, ఫ్లోరల్ కాకుండా అన్ని పిచ్వాయి ప్రింట్స్, ప్యూర్ ఖాదీ అండి.
అచ్చా,
ఇది కూడా
ప్యూర్ ఖాదీ వచ్చింది మనకి, డిజైనర్ బ్లౌజ్ కూడా.
డిజైనర్ బ్లౌజ్.
ఇది కూడా చాలా క్లాస్గా ఉంది. ఒక్క బ్లాక్ బీడ్స్ అట్లా వేసుకుంటే చాలా, ఏం అవసరం లేదు.
అసలు హై నెక్ పెట్టి ఎల్బో హ్యాండ్స్ కానీ పెట్టుకుంటే అండి శారీ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఇవి మళ్ళీ ధర ఏమైనా మారుతుందా లేకపోతే అదే ధర?
ఇది కొద్దిగా ప్రైస్ వచ్చేసి కొద్ది వేరండి. ఇవన్నీ కూడా మీకు 12,000 నుంచి 15,000 వరకు ఉంటాయి.
12,000 ఉంటాయి.
సో ఎక్కువ లేవండి, ఇవి లిమిటెడ్గానే వస్తాయి. 3 పీసెసే ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఖాదీ టస్సర్ అండి.
ఇది ఖాదీ టస్సర్.
ఇది ఖాదీ టస్సరు మోనోపల్లి అండి. మ్యాక్సిమం మీరు కూడా ఎక్కడా కూడా ఈ కలెక్షన్ చూసుండరు, నేను గ్యారంటీ. చూసుంటే మీరు అందరు కూడా కమెంట్ చేయొచ్చు మేడం. దాంట్లో ఇది
చాలా బాగుంది, మంచి కలర్. ఇది ఇక్కడ మనకి వీవింగ్ స్టైల్ లాగా ఎంబ్రాయిడరీ చేశారు.
ఎంబ్రాయిడింగ్ ఇచ్చారండి. బ్యూటిఫుల్ సారీ, ప్యూర్ ఖాదీ టస్సర్ అండి.
ప్యూర్ ఖాదీ టస్సర్, చాలా బాగుంది.
దాంట్లో డిజైన్ చేంజ్ అవుతూ ఈ డిజైన్ సేమ్ వస్తుంది.
ఇవి కూడా ఎంతవరకు ఉండొచ్చు? ఇది చాలా బాగుంది.
ఇవి కొద్దిగా ఎక్స్పెన్సివ్ సారీస్ అండి, డిజైనర్ సారీస్ 14,000 ఉంటుంది.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ కూడా ఎలా ఉందంటే పట్టు ఫీల్లా ఉంది, చాలా బాగుంది.
ఫీల్ ఉంటుంది.
పట్టు ఫీల్లా ఉందండి. అంటే మీరు పట్టు చీరకి ఆప్షన్గా అస్తమానది కట్టలేము, మాకు కొంచెం డిజైనర్గా కావాలనుకునేవారు ఈ శారీస్కి వెళ్ళొచ్చండి. నాతో ఇవాళ మీరు జర్నీ చేశారు కదా, ఏమనిపించింది?
చెప్తున్నా కదండి, నాకైతే అసలు అన్ని కలర్స్, క్వాలిటీ, ఫ్యాబ్రిక్ అంతా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా.
ప్రైస్ వైస్ అయితే చెప్పక్కర్లేదు, చాలా రీజనబుల్గా అనిపిస్తుంది.
Thank you అండి.
నేను చూసిన షాప్లో, మా ఏరియాలో నేను వెళ్ళిన షాప్స్లో కంపేర్ చేసి,
అదేలేండి.
<laughs> ఇవాళ నాతో పాటు ప్రతి వీడియోలోనూ ఆవిడని తిప్పేస్తున్నాను.
అందుకే ఇంత దూరం రావాల్సి వచ్చింది.
<laughs>
ఎందుకంటే ఎంతసేపు మా అభిప్రాయం కాకుండా బయట వాళ్ళ అలాగే మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే నాకు మీరు కాల్ చేయొచ్చండి, నాతో పాటు వీడియోలో చూపిస్తాను, మీరు కూడా క్వాలిటీ చూసి చెప్పచ్చు కూడా. ఏమంటారు?
బాగుందండి, ఇంకా
అది
ఐడియా బాగుంది.
జెన్యున్గా ఉంటుంది.
అంటే మన సబ్స్క్రైబర్లు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నాతో ఒక వీడియోలో మీరు పాల్గొనాలి అని అనుకున్నా కూడా మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నాకు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. మనం సరదాగా పూర్ణిమ ప్రింట్స్ మీరు స్టోర్ సెలెక్ట్ చేసుకోండి, లేదా పూర్ణిమ ప్రింట్స్లో మీరు ఏ చీరలు వీడియోలో పాల్గొనాలనుకుంటున్నారో కూడా చెప్తే ఆ ఫుల్ లెంత్ వీడియోలో మేము జాయిన్ చేసుకుంటాం.
డెఫినెట్గా బాగుంది ఐడియా,
సో మీరు కూడా శారీస్ చూడొచ్చు, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను ఆవిడ అంటే అందరికీ తెలుసు ఇంకా మన గురించి,
నేను వచ్చి చూస్తేనే కదండి తెలిసింది నాకు కూడా.
తెలుస్తుంది మీ అభిప్రాయం అలా అవును అవును
రోజు వీడియోలో చూస్తే నాకు తెలియదు. ఇదే ఫస్ట్ టైం నేను రావటం కూడా.
మీకు కూడా కొన్ని కొత్త ఫ్యాబ్రిక్స్ తెలిసాయి
అవును,
కొత్త ఫ్యాబ్రిక్స్ తెలిసే, కొత్త వెరైటీస్ చూసాను అసలు ఇక్కడ.
కదా.
మీ ద్వారా ఓ 10 మందికి తెలుస్తుంది.
చెప్తాను కదా నేను వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్స్కి అట్లా వాళ్ళకి.
తెలుస్తుంది.
సో ఈ ఐడియా చాలా బాగుందండి. మీ సబ్స్క్రైబర్స్ ఏమైనా జాయిన్ అవ్వాలనుకుంటే నాకు ఒక మీరు నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు చక్కగా మెసేజ్ చేయండి. సరదాగా పూర్ణిమ ప్రింట్స్లో ఒక మంచి షూట్ చేద్దాం. మీరు అడిగిన చీరలతో మీరే దగ్గరుండి క్వాలిటీ చూడొచ్చు, మీ అభిప్రాయం మా మిగిలిన సబ్స్క్రైబర్లందరికీ చెప్పచ్చు. సో అలా ప్లాన్ చేద్దామండి.
బాగుందండి ఐడియా, చాలా బాగుంది.
Thank you so much. Collection అంతా కూడా చాలా బాగుంది.
Thank you.
మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక పూర్ణిమ ప్రింట్స్ గురించి నేను చెప్పక్కర్లేదు. మాదాపూర్, కూకట్పల్లి స్టోర్లలో ఈ వెరైటీస్ అన్నీ ఉంటాయి. కాకపోతే కలర్స్, డిజైన్స్ మారుతాయి. ఎక్కడ చూపించినవి అక్కడే ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి కదా అని అక్కడికి వెళ్తే అక్కడ ఉండకపోవచ్చు ఆ కలర్స్.
<laughs>
సో మీరు ఇప్పుడు చూసిన కలెక్షన్ అంతా ఇక్కడైతే చాలా చాలా బాగున్నాయి. అన్ని బడ్జెట్లోనూ చూపించారు. మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much madam.
Thank you అండి. Thank you so much.
Thank you అండి.